నమస్తే, NS CHANNEL స్వాగతం. వికారాబాద్ జిల్లా మర్పల్లి జెడ్పీటీసీ పబ్బే మధుకర్ మాట్లాడుతూ పార్టీ మారిన వికారాబాద్ జెడ్పీ ఛైర్పర్సన్ పదవికి అవిశ్వాస నోటీసు ఇవ్వడానికి సిద్ధమైన బీఆర్ఎస్ జెడ్పీటీసీలు ఈ సందర్భంగా ఆయన తెలిపారు. జిల్లాలో బీఆర్ఎస్ పార్టీ ఇచ్చిన కీలకమైన పెద్ద పెద్ద పదవులు, అధికారం అనుభవించి పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు పార్టీకి రాజీనామా చేయడం కాదు, పార్టీ ఇచ్చిన పదవికి నైతిక బాధ్యత వహించి రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు.
భాగ్యం. ఎమ్మెల్సీ గారు, చైర్మన్ గారు, మిగతా నాయకులు ఎవరైనా సరే పార్టీ మారినటువంటి నాయకులు పార్టీ ఇచ్చినటువంటి పదవులను వదిలేసిపోతే వాళ్ళకు కూడా నైతికత ఉన్నదని చెప్పి ప్రజలు అనుకుంటారు. మరి ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీలకు పోయి పెత్తనం చెలాయిస్తాం, ఈ పార్టీలో ఉండి ఇంకో పార్టీ క్యాండిడేట్లకు లోపాయికారి ఒప్పందాలు చేసుకొని ఎన్నికల్లో పనిచేయడం ఇది నిజంగా సిగ్గుపడాల్సినటువంటి విషయం. ఎందుకంటే ఈ పార్టీలు ఉండి ఈ పార్టీ కండువా కప్పుకొని ఈ పార్టీ అభ్యర్థులకు సపోర్ట్ చేయకుండా పక్క పార్టీ అభ్యర్థులకు సపోర్ట్ చేయడం, దాని తర్వాత ఆ పార్టీ అధికారంలోకి వస్తే ఈ పార్టీ ఇచ్చినటువంటి పదవులను మెడలేసుకొని ఇంకో పార్టీ కండువాలు కప్పుకోవడం అనేటటువంటిది ప్రజలన్నీ గమనిస్తారు. మేమందరం కూడా ఒకే మాట మీద ఈరోజు జిల్లా పరిషత్ చైర్మన్ గారి మీద అవిశ్వాస తీర్మానం పెట్టడం జరిగింది. ముందు ముందు మరి మిత్రులు మైపాల్ చెప్పినట్టు, పెద్దలు విజయాన్న చెప్పినట్టు బీఆర్ఎస్ పార్టీ ప్రజల పక్షాన ఉంటుంది. ప్రతిపక్షమైన పాలకపక్షమైన ఏదైనా కూడా బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ ప్రజల కోసం పనిచేసినటువంటి పార్టీ. మరి ప్రజలు కూడా మూడు నెలలు కాలేదు ఎలక్షన్ అయ్యి మనం పొరపాటు చేసినాం, అయ్యో కేసీఆర్ ఉంటాడు అనుకున్నాం, మా ఎమ్మెల్యేనే ఓడిపోతాడు అనుకున్నాం, మా